ఎవరే ఫోన్లో?
మా నాన్న అండి, ఈరోజు నన్ను చూడడానికి వస్తున్నాడంట.
మీ నాయనకు ఫోన్ చేసి వీడికి రాకని చెప్పు. నేను అంతలా చూడాలని ఉంటే నువ్వే మీ ఇంటికి వెళ్ళు. నువ్వు వెళ్ళి రెడీ కాపో అమ్మా, మీ ఊరు వెళ్ళి 2 రోజులు ఉండేద్దాం. మీరెందుకు వెళ్ళడం నాన్న? ఏం చేయమంటావురా మరి? వీడు నీ మోహన్ చూసుకుంటుండాలా? పిల్లనిచ్చిన మామ ఇంటికి వస్తానంటే ఏడో తిండొడతాని రాకంటున్నావు. చీ, నువ్వు ఒక మనిషివేనారా? మనం వాళ్ళ ఇంటికి వెళ్తే పాపం వాళ్ళ దగ్గర లేకపోయినా మనల్ని ఎంత బాగా చూస్తారా. నువ్వు ఉన్నది ఎందుకురా? ఏ రోజైనా మీ అత్త మామని ప్రేమగా నీ ఇంటికి రమ్మన్నవరా? అయినా నీకు బంధాల విలువ ఏం తెలుసులేరా, నీకు చెప్పిన దండగేరా. మీ నాయనకు ఫోన్ చేసి రాకని చెప్పమ్మా. ఇలాంటి వాడు ఇంటికి వచ్చే కంటే ఇంట్లో ఉండడం మేలమ్మా. రేపు పొద్దున బస్కు మనం వెళ్ళొద్దామమ్మా. సంపాదించిందంతా ఒక్కడివే తిని చావురా. ఛీ! ఇన్ని రోజులు మా అత్త మామలను నేను లెక్క చేయలేదు, కానీ వాళ్ళే లేకుంటే నా భార్య ఎక్కడిది? నేను తప్పు చేసిన.